This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Leather ఇండస్ట్రీలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలేంటి? Telangana State Leather Industries Promotion Corporation managing director Dheeravath Srinivas Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు డిమాండ్ వైజ్ కనుక చూసుకున్నట్టయితే కనుక మీరు మన రాష్ట్ర జనాభా ఎంత ఉందండి? నాలుగు కోట్లు ఉంది. సగటున ఒక మనిషి ప్రతి సంవత్సరము రెండు జతల చెప్పులు అయితే వాడతాడు. మూడున్నర నాలుగు అంటే ఏడు కోట్ల చెప్పులు అవసరం అవుతున్నట్ట. మరి ఏడు కోట్ల చెప్పులు తెలంగాణలో తయారవుతున్నాయా? బయట నుంచి తయారై తయారై అక్కడ ఇక్కడ ఇక్కడ వాళ్ళందరూ కూడా చెన్నై నుంచి అయితేనేమి, తర్వాత ఢిల్లీ నుంచి అయితేనేమి, దాని తర్వాత కేరళ నుంచి అయితేనేమి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అదే కనుక మనం ఇక్కడ కనుక మార్కెట్ చేసుకున్నట్టయితే కనుక బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఇదే కాకుండా మన గవర్నమెంట్ పరంగా కనుక చూసుకున్నట్టయితే కనుక హాస్టల్స్ లోపల ఎస్సీ హాస్టల్స్ అయితేనేమి, ఎస్టీ హాస్టల్స్ అయితేనేమి, బీసీ అయితేనేమి, మైనారిటీస్ అయితేనేమి, దాని తర్వాత మన గురుకులాలు అయితేనేమి, తర్వాత స్కూల్ లోపల స్కూల్లో చూసుకున్నట్టయితే కనుక వాళ్ళ యొక్క నీడ్స్ చూసుకున్నట్టయితే కనుక కొన్ని కోట్ల లోపల ప్రతి సంవత్సరం మనము వాళ్ళ వాళ్ళ చెప్పుల మీద కానీ షూస్ మీద కానీ మనం వెచ్చించడం జరుగుతుంది. అదే ఈ యొక్క ప్రోడక్ట్స్ని కనుక మా ఎవరైతే లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్, దాని తర్వాత ఈ బెనిఫిషరీస్ ఆర్టిజాన్స్ ఉన్నారో వాళ్ళకి మేము ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తాము. వాళ్ళు కనుక కొంచెం నేర్చుకొని వాళ్ళ ఇండ్ల లోపలనే కుటీర పరిశ్రమ టైప్ లాగా చేసుకున్నట్టయితే కనుక అది మొత్తం మనమే సప్లై చేసుకోవచ్చు. ఆ చైన్ మొత్తం అంతా మనం ఆ గ్యాప్ని ఫిలప్ చేయవచ్చు అన్నమాట.